BREAKING NEWS చూస్తున్నాం. Whiskey మిక్స్ చేసిన ఐస్ క్రీమ్ అమ్ముతూ అక్రమ దందా చేస్తున్న అరికో కేఫ్ పై దాడులు జరిపిన ఎక్సైజ్ పోలీసులు ముగ్గురిని అరెస్ట్ చేశారు. జూబ్లీ హిల్స్ లోని అరికో కేఫ్ పార్లర్ అడ్డాగా సాగుతుందని ఈ Whiskey Ice Cream దందా వివరాలను excise enforcement joint commissioner Qureshi తెలిపారు. ఈ క్రమంలో అరికో కేఫ్ ఓనర్ శరత్ చంద్రారెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. ఎక్సైజ్ పోలీసులు తనను 25,000 లంచం అడిగారని, ఇవ్వలేదని తనను ఇరికించేందుకు లిక్కర్ ఐస్ క్రీమ్ ఆరోపణలు చేస్తున్నారన్నారు. డెకై ద్వారా 11.5 కేజీల కేక్ ఆర్డర్ చేశారని, ఆన్లైన్ ద్వారా నగదు పంపారని శరత్ తెలిపారు. Whiskey బాటిల్ కొనుక్కుని ఆ కేక్లో కలిపారని అన్నారు. వాచ్మెన్ తాగి పడేసిన మందు బాటిళ్లు కేఫ్ లోపలికి తీసుకొచ్చి సోదాల డ్రామాలు చేసినట్లు ఆరోపించారు. ఘటనపై స్పందించిన excise probation ED Kamal Haasan Reddy Sharath Chandra Reddy చేసిన ఆరోపణల్ని ఖండించారు. ఆరోపణలు అవాస్తవమని తెలిపారు. తప్పు చేసిన ప్రతి వ్యక్తి తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి ఎదుటి వారిపై ఆరోపణలు చేయడం సహజమన్నారు. చిన్నపిల్లల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి అరికో కేఫ్ యాజమాన్యం అనైతికంగా వ్యాపారం చేస్తుందని ఆరోపించారు. ఐస్ క్రీంలో Whiskey కలిపి వినియోగదారులకు విక్రయిస్తున్నారన్న పక్కా సమాచారంతో రెక్కీ చేసి నిర్ధారించుకున్న తర్వాతే దాడులు చేస్తామన్నారు. తినుబండారాల వ్యాపారం నిర్వహించే బేకరీ, కేఫ్ల కార్యకలాపాలు ఎక్సైజ్ శాఖ పరిధిలోకి రాదని, మద్యం కలిపి విక్రయిస్తున్నారన్న సమాచారంతోనే దాడులు నిర్వహించామన్నారు. డబ్బులు డిమాండ్ చేయలేదని, సిబ్బందిని లోబర్చుకున్నారనే ఆరోపణలు నిరాధారణమన్నారు. ఆపరేషన్ చేసే ముందు దాడులకు వెళ్లే అధికారులు అక్కడి పరిసరాలలో కలిసిపోయి కార్యకలాపాలను గమనిస్తారని తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ లైవ్ లో అందిస్తారు. సురేష్, చెప్పండి, మరి ఏదైతే Whiskey కలిపి ఐస్ క్రీమ్ అమ్ముతున్నారన్న అరికో కేఫ్ వానర్ అయితే మేము అలాంటి పనులు, అలాంటి దాడులకు పాల్పడట్లేదని ఒక పక్క వాళ్ళు చెప్తున్నారు కేఫ్ యాజమాన్యం అయితే, మరో పక్క అయితే ఎక్సైజ్ పోలీసులు అయితే మేము కూడా ఎటువంటి ఆధారాలు లేకుండా అయితే ఈ ఆరోపణలు చేయట్లేదు, పక్క ఆధారాలతోనే దాడి చేశాము, ఈ Whiskey కలిపి ఐస్ క్రీమ్ అమ్ముతున్నది అన్నది నిజమని చెప్పేసి ఒక పక్క ఎక్సైజ్ వాళ్ళు తెలుపుతున్నారు. అసలు దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
జూబ్లీహిల్స్లోని రోడ్ నెంబర్ 5లో ఉన్నటువంటి ఆరికో కేఫ్ కిచెన్ పైన ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఈ నెల 5వ తేదీన రైడ్ చేసి Whiskey కలిపి ఐస్ క్రీమ్ విక్రయాలు జరుపుతున్నారని చెప్పేసి కూడా కేసు నమోదు చేసి ఇద్దరిని అరెస్ట్ చేశామని చెప్పేసి ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే నిన్న ఆ ఎరికో కేఫ్కి సంబంధించి ఆ ఓనర్ ఎవరైతే శరత్ చంద్రారెడ్డి తాను ఈ Whiskey కలిపి ఐస్ క్రీమ్ మేము తయారు చేయట్లేదు, 4.5 సంవత్సరాల నుంచి మేము కేఫ్ నిర్వహిస్తున్నాము. ఏ రోజు కూడా Whiskey కలిపిన మెనూ కానీ ఐస్ క్రీమ్ కానీ మేము ఎక్కడ విక్రయాలు జరపలేదు, ఆన్లైన్లో మేము జరపలేదు. మమ్మల్ని కావాలని ట్రాప్ చేసి కుట్రపూరితంగా ఉద్దేశంతో మమ్మల్ని ఈ కేసులో ఇరికించారని చెప్పేసి ఆయన ఆరోపణలు చేశాడు. కానీ పోలీసులు దీనిపై ఎక్సైజ్ పోలీసులు స్పందించారు. ఆ పట్టుబడ్డ వ్యక్తులందరూ ఇలానే బుకాయించే ప్రయత్నం చేస్తారు. ఆ ఎక్సైజ్ పరిధిలోకి ఈ కేఫ్లు అనేవి రావు, కానీ అక్కడ లిక్కర్కి సంబంధించిన ఐస్ క్రీమ్ తయారు చేస్తున్నారనే సమాచారంతో డెకాయ్ ఆపరేషన్ చేశాము. డెకాయ్ ఆపరేషన్ చేసే సమయంలో ఆ కేఫ్లో కూర్చోవడం, పరిసరాలు పరిశీలించడం అవన్నీ సహజమే. ఆ సీసీ కెమెరాని ముందు పెట్టి కేఫ్లో బర్గర్లు, పిజ్జాలు ఫ్రీగా తిన్నారని చెప్పేసి ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. పట్టుబడ్డ నిందితులంతా ఇలానే ఆరోపణలు చేస్తుంటారని చెప్పేసి ఇటు ఎక్సైజ్ పోలీసులు చెప్తున్నారు. కానీ ఆ కేఫ్కి వచ్చిన తర్వాత అక్కడ ఒక ఇద్దరు కానిస్టేబుళ్ళు ఎక్సైజ్ కార్యాలయానికి తరలించే సమయంలో 25,000 రూపాయల లంచం ఇస్తే ఈ కేసులు గీసులు ఏముండో మిమ్మల్ని వదిలేస్తామని చెప్పేసి చెప్పడంతో అందులో పనిచేసేవారు ఎవరైతే షెఫ్ కానీ అందులో ఉండే క్యాషియర్ ఇద్దరిని పట్టుకొని వెళ్ళడంతో వాళ్ళు ఆ కేఫ్ యజమానికి శరత్చంద్రారెడ్డికి సమాచారం ఇచ్చి 25,000 ఇస్తే వదిలేస్తామని చెప్తున్నారు సార్ అని చెప్పేసి అతనికి సమాచారం ఇచ్చామని చెప్పేసి కేఫ్లో పనిచేసే వ్యక్తులు చెప్తున్నారు. ఆ 25,000 ఇవ్వనందుకే 2 పంచనామాలు చేశారని చెప్పేసి మొదట స్పాట్లో ఒక పంచనామా చేశారు, తర్వాత దాన్ని మార్చి ఇంకో పంచనామా రాశారు. ఈ పంచనామాలు మార్చడానికి గల కారణాలు ఏంటి? కుట్రపూరితంగా మా కేఫ్లో వాళ్ళే ఆర్డర్ ఇచ్చి వాళ్ళే బలవంతంగా మాతోని మేము చెయ్యమని చెప్పినా కూడా మాకు కావాలి, మా వరకే, ఎవరికి ఇచ్చేది కాదు కదా, బయటికి ఆర్డర్ కాదు కదా అని చెప్పేసి కుట్రపూరితంగా డబ్బులు పేమెంట్ చేసి గూగుల్ పే ద్వారా మమ్మల్ని ఇరికించే ప్రయత్నం కుట్ర చేశారని చెప్పేసి ఇటు శరత్చంద్రారెడ్డి చెప్తున్నారు. కానీ ఇలా కేఫ్లో ఆ లిక్కర్ Whiskey కలిపిన ఐస్ క్రీమ్ తయారు చేయడానికి ఎలాంటి అనుమతులు లేవు కాబట్టి మేము అక్కడ రైడ్ చేసి పట్టుకున్నామని చెప్పేసి ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు చెప్తున్నారు. కానీ దీనిపైన న్యాయ పోరాటం చేస్తాను, ఇప్పటికే హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఫిర్యాదు చేయడం జరిగింది, సంబంధించిన ఉన్నతాధికారులకు కూడా ఫిర్యాదు చేస్తాము, మమ్మల్ని లంచం ఎవరు అడిగిరు అనే దానిపైన అని చెప్పేసి కూడా శరత్చంద్రారెడ్డి చెప్తున్నారు. ఈ కేసుకు సంబంధించి ఇష్యూ నిన్న శరత్చంద్రారెడ్డి ఆరోపణలు చేశాడు కాబట్టి దానికి ప్రెస్ నోట్ కూడా ఎక్సైజ్ అధికారులు రిలీజ్ చేయడం జరిగింది. ఎక్సైజ్ పరిధిలోకి లిక్కర్ షాపుకి సంబంధించి అమ్మకాలు వీటికి సంబంధించిన వే పరిధిలోకి వస్తాయి. కానీ కేఫ్లో ఈ కేఫ్కి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా ఎక్సైజ్ పరిధిలోకి రావు. కానీ అక్కడ లిక్కర్కి సంబంధించిన బాటిల్ 100 పేపర్ బాటిల్తో Whiskey ఏదైతే ఉంటుందో దాంతో ఐస్ క్రీమ్ని ఒక లీటర్కి 60 ml కలిపి తయారు చేశారు. తయారు చేసిన ఐస్ క్రీమ్ బాక్సులు కూడా మేము అక్కడ స్వాధీనం చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు మా దగ్గర ఉన్నాయని చెప్పేసి ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు చెప్తున్నారు. కానీ మమ్మల్ని కుట్ర చేశారని చెప్పి శరత్చంద్ర రెడ్డి చెప్తున్నాడు. దీనికి సంబంధించి ఎక్సైజ్ ఉన్నతాధికారులు ఏ విధంగా స్పందిస్తారు, లేదంటే దీనికి సంబంధించి ఎందుకంటే తనపై కుట్ర చేశారు, కావాలని మేము తయారు చేయని పదార్థాన్ని తయారు చేసే విధంగా ప్రోత్సహించి వాళ్ళే ఇలా కేసులు నమోదు చేశారని చెప్పేసి దీన్ని లీగల్గా కోర్టులో కూడా ఎదుర్కొంటామని చెప్పేసి మరోవైపు శరత్ చంద్రారెడ్డి చెప్తున్నాడు.
Right Suresh, thank you.